తెల్లదోమ ఉండే, పచ్చదోమ ఉండే, ప్లస్ పేనుబంక ఉండే, ప్లస్ మొత్తం దీని మీద చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అనేవి, pesticide అనేవి బాగుండే. దీన్ని కొట్టిన తర్వాత అనేది చేను అనేది నీట్గా వచ్చింది, పచ్చగా వచ్చింది, మంచిగా గ్రీనిష్గా ఉంది. ఈ యొక్క మొగి కూడా చాలా నీట్గా ఉంది. నమస్కారం అండి, నా పేరు దేవేందర్, మాది కేశాపూర్ గ్రామం, విలేజ్ వెంకటాపూర్, జిల్లా ములుగు. నాకు ఉండబడినటువంటి 2 ఎకరాల చేనులో నేను పత్తి చేను వేయడం జరిగింది. ఆ పత్తి చేనులో భాగంగా ఇంతకుముందు నేను ఒకసారి మోనోను వేరే ఒక మైక్రోటెక్స్ వాళ్ళది కెమికల్ మందు వాడడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే ఈ వాతావరణ పరిస్థితుల వల్ల చెట్లు అనేది సాలుకు ఒక 10 గల చెట్లు అనేవి చావడం జరిగింది. అది దాని తర్వాత ఏంటంటే నేను YK Laboratories వాళ్ళ ఎంప్లాయీస్ కలవడం జరిగింది. కలిసిన తర్వాత మాకేంటంటే ఒక Oxyveg రూటెక్స్ ఫాస్ట్ అనేది Rootex fast Rootex Oxyveg and Fost Rootex అనే మందును మాకు చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా పనిచేస్తుందని చెప్పారు. ఈ Oxyveg రూటెక్స్ వాడడం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు కానీ మన పేనుబంక కానీ పోతుంది. దీన్ని వాడండి, వాడితే బాగుంటుందని చెప్పడం జరిగింది. కావాలంటే నీకు డెమో ఇస్తానని నాకు డెమో ఇవ్వడం జరిగింది. ఒక 5-6 పంపులు డెమో ఇవ్వడం జరిగింది. దాన్ని కొట్టాను. కొట్టిన తర్వాత చేను అనేది అంతకుముందు ఈ యొక్క సైడ్ బ్రాంచ్లు కానీ ఈ ఇగురు అనేది ఎక్కువ అనేది లేదు. కాకపోతే మళ్ళీ తెల్లదోమ ఉండే, పచ్చదోమ ఉండే, ప్లస్ పేనుబంక ఉండే, ప్లస్ మొత్తం దీని మీద చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అనేవి, pesticide అనేవి బాగుండే. దీన్ని కొట్టిన తర్వాత అనేది చేను అనేది నీట్గా వచ్చింది, పచ్చగా వచ్చింది, మంచిగా గ్రీనిష్గా ఉంది. ఈ యొక్క మొగి కూడా చాలా నీట్గా ఉంది. సైడ్ బ్రాంచ్లు చూడండి ఎంత బాగున్నాయో. సైడ్ బ్రాంచ్లు అనేవి చాలా బాగున్నాయి. ఇది వాడిన చేను ఫాస్ట్ రూటెక్స్ను ఈ Oxyveg అనేది వాడిన చేను ఈ విధంగా ఉంది. ఒకసారి వాడిన చేను చూద్దాం రండి. వాడిన చేను చూడండి. ఇది ఒకటి, ఇది ఏంటంటే కెమికల్ వాడిన చేను. అదో మామూలుగా ఆర్గానిక్ YK Laboratory వల్ల ఆర్గానిక్ వాడాము. ఇది మనం ఇది ఏంటంటే మనం వాడిన చేను. ఇది వాడిన చేను చూడండి, వాడిన చేను తేడా చూడండి. అది కొట్టుకోవడం వల్ల ఏంటంటే రైతులకు అధిక లాభాలు రావడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగులు లేకుండా నివారణ జరిగిపోయింది. ఇది చూస్తురండి. ఇంతకుముందు నేను చెప్పాను కదా, సాలుకు ఐదారు చెట్లు చనిపోవడం జరిగింది. ఈ యొక్క Fost Rootex Oxyveg కొట్టిన తర్వాత ఏంటంటే ఇది చిన్న చిన్న ఇగురు రావడం జరిగింది. చూడండి, అంతకుముందు మొత్తం చనిపోయింది, ఇప్పుడు ఇగురు రావడం జరిగింది. ఇది మొత్తం మీద కోలుకున్నది. నేను ఇది కోలుకుంటూ లేదని మళ్ళీ పోగుండ్లు కూడా పెట్టడం జరిగింది. కానీ దాని ప్రయోజనం లేకుండానే మనకి ఇది నీట్గా రావడం జరిగింది. చూడండి, చేను చూడండి, మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఒకటే తీరు కనబడింది. కొట్టిన చేను మంచిగా గ్రీనిష్గా వచ్చింది, సైడ్ బ్రాంచ్లో వచ్చాయి, మంచిగా నీట్గా ఉంది. చేను కూడా ఆకు కూడా పతలా వచ్చింది. ఈ యొక్క తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు, పేనుబంక అనేది మొత్తానికే లేకుండా నివారణ జరిగింది. మళ్ళీ ఒక 15 రోజుల దాకా నేను మందు కొట్టకుండా చేను అలాగే ఉంటుంది. బాగుంది. ఈ ఆర్గానిక్స్ వాడండి, వాడి రిజల్ట్ చూసుకోండి మీరే, బాగుంటుంది. అందరూ వాడాలని నేను రైతులకు మనవి చేస్తున్నాను.